అట్లా కాదు, ఇటు చూడండి. నమస్తే రెడ్డి గారు. నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే నమస్తే.
నమస్తే అండి. పేరు సార్?
పుల్లారెడ్డి,
సార్ పేరు పుల్లారెడ్డి. గ్రామం సార్?
కందిబండ, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా.
కందిబండ గ్రామం, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. ఓకే, ఈ సార్కి వచ్చేసి మొత్తం ఈ పన్నెండు ఎకరాల్లో మనం ఒక మూడు పాయింట్లు కట్ ఒక ఆరు పాయింట్లు ఇవ్వడం జరిగింది. అందులో ఒక మూడు బెస్ట్గా ఇవ్వడం జరిగింది. అందులో ఇదొకటి, ఇంకొక రెండు ఎబో వేశారు, అవి కూడా సక్సెస్. ఓకే,
thank you అండి.
ఎంతలో పడ్డాయండి వాటరు?
ఈ మాకైతే అరవై నుంచి పడ్డాయి. తొంభై నూట యాభై దాటిన తర్వాత రెండించులు ఫుల్ పోస్తుంది. అయితే మేము పైపులు దించుకోవడం పొరపాటు చేసాం. పైపులు దించుకున్న తర్వాత ఫుల్ పోస్తుంది డెఫినెట్గా.
అంటే పైపులు కొంచెం తక్కువ పెట్టారు మనోళ్ళు అనిలు, లేకపోతే ఫుల్గా పడ్డాయి వాటర్, రెండించులు పైగా పడ్డాయి వాటరు.
తక్కువ ఉండబట్టే వల్లే మాకు ఆ నీళ్ళు ఈ తొంభై అడుగులకే నీళ్ళు అయ్యి
తొంభైలో నీళ్ళు అవి.
ఇంకొక ఐదారు పైపులు దించుతాం, ఫుల్ వాటర్ వస్తాయని మా నమ్మకం డెఫినెట్గా.
ఓకే, thank you Pulla Reddy గారు మమ్మల్ని అప్రోచ్ అయినందుకు.
Thank you అండి. ఏ లేదండి, అందరూ Geologist పెట్టించుకోండి. ఏదైనా సరే పాయింట్ ఆ డబ్బులు పోతాయి అని చెప్పేసి ఆలోచించవచ్చు. దయచేసి నమ్మకం ఉంచండి. పాయలు ఏర్ప పాయలు చూస్తారు. ఇంకో కడుపులో మర్మం ఎవరు గుర్తుపట్టలేరండి. వాటర్ అనేది ఇప్పుడున్న గ్రౌండ్ వాటర్ చాలా డౌన్ అయిపోయింది. పాయల వరకే వాళ్ళు చూపిస్తారు. గ్రౌండ్ వాటర్ అనేది అది భగవతేచ్ఛ, మనం ఏం చేయలేమండి. అందరూ నమ్మకం పెట్టండి, మంచి జరుగుతుంది. ఒకటి
ఓకే, thank you Pulla Reddy గారు మమ్మల్ని అప్రోచ్ అయినందుకు. Once again thank you. సార్కి బోర్ సక్సెస్ కావడం వల్ల మళ్ళీ మరలా మనకి ఇంకొక సైట్ ఇప్పించడం జరిగింది. ఓకే, thank you Reddy గారు.
అది కూడా సక్సెస్ కావాలా, మళ్ళీ ఈయన పిలిపియాలా, మా ఆశ అది.
Okay okay thank you Pulla Reddy గారు, మా మా తోటలో ఇంకొకసారి పాయింట్ ఇచ్చినందుకు thank thank ఈ అనిల్ గారు, అనిల్ గారే కదా, అనిల్ అనిల్ గారు కూడా మా మనల్ని నమ్మి పిలవడం జరిగింది.
ఈయన కూడా మా brother అండి అనిల్.
ఫస్ట్ నమ్మలేదు, బట్ నమ్మ నమ్మి పిలిచారు. ఓకే, thank you అండి.